Hi friends, welcome back to Yamini channel. ఇదైతే మా ఇంటి దగ్గరలో ఉన్న వినాయకుడిని అయితే పెట్టారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కాయిన్ అనేది డ్రమ్ మీద పెట్టారు. వాళ్ళైతే డ్రమ్స్ చేస్తున్నారు. ఆ కాయిన్ అనేది బయటికి రావాలి మాట. సో అది వాళ్ళు పెట్టింది అయితే నేను చూపిస్తున్నాను. ఇంకా డ్రమ్స్ అయితే మా అబ్బాయి కూడా చాలా బాగా చేశాడు, నాకైతే బాగా నచ్చింది. ఇంకా చాలా మంచి వీడియోస్ అయితే మీకు పెడతానండి. ఈ వినాయక స్పెషల్ ఫెస్టివల్ అయ్యే లోపల ఒక మంచి ఇంకా పెద్ద వినాయకుడిని అయితే పెడతానండి. లక్కీ డ్రా అయితే తీసేశారు, బట్ లక్ అనేది రాలేదండి, వేరే వాళ్ళకి వచ్చేసింది. నో ప్రాబ్లం. లక్కీ డ్రా తీసిన వాళ్ళకి, టికెట్ తీసుకున్న వాళ్ళకైతే వన్ రూపీ నోట్ స్వామివారి మెడలో వేసింది అయితే ఇచ్చారు. ఇంకా వేరొక దాని దగ్గర కూడా వెళ్ళాము. అక్కడైతే గ్రైండర్, టీవీ, అలానే సైకిల్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు అయితే తీశారండి. అక్కడ కూడా ఇన్ అవ్వలేదు అన్నమాట. సో ఫైనల్ అయితే చూసి వచ్చేసాం. లైక్ చేయండి.